సాయి నేత్రాలయ కంటి ఆసుపత్రి. శ్రీ సాయి నేత్రాలయ కంటి హాస్పిటల్ ప్రారంభించి నేటితో 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డాక్టర్ సంతోష్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారుగా 6000 మందికి క్యాటరాక్ట్ సర్జరీలు చేసి కంటి చూపు ప్రసాదించడం జరిగిందని, కంటికి సంబంధించిన ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం అందిస్తూ ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. ఎక్కడో హైదరాబాదులో అందుబాటులో ఉండే ఈ చికిత్స ఇప్పుడు మన వనపర్తిలో ఉండడం వల్ల చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ రాదు. రైట్. ఈ ఈరోజు హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి 4 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ సంతోషాన్ని అందరితో కలిసి పంచుకోవడానికి ఈ కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీని అంతటికి కూడా ఈ ముందుకు రావడానికి కారణమైనటువంటి, అంటే సమిష్టిగా పనిచేసినటువంటి మా స్టాఫ్ అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఏ కార్యక్రమానికైనా ముఖ్యంగా స్టాఫే చాలా మెయిన్. వాళ్ళు చేసిన శ్రమతో వాళ్ళు ఇంకా సంతోషంతో ఇంకా ముందడుగు వేయడానికి మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఇదే స్ఫూర్తితో హైదరాబాద్లో కూడా హాస్పిటల్ పెట్టి అక్కడ కూడా మరి 1.5 ఇయర్ పైన అవుతున్నది. ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకు విజయం కలిగే కొద్దీ ఇంకొక అడుగు మనం ముందుకేయడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఆ క్రమంలోనే డాక్టర్ సాబ్ ఈ స్టెప్ తీసుకున్నందుకు అందరి వైపు నుంచి, ప్రత్యేకించి డాక్టర్ గారిని కూడా అందరి వైపు నుంచి అభినందన.
మన